నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
క్రయాన్పై జాతీయ పతాకం, అర అంగుళంలో జాతీయ పతాకం అబ్బురపరుస్తున్న చిన్నారి సూక్ష్మకళ. కర్నూలు జిల్లా ఆదోని మండలం అలసందగుత్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థి పి స్వప్న 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని క్రయాన్పై అర అంగుళం కలిగిన అతి చిన్న సూక్ష్మ కళాకృతితో జాతీయ పతాకం ఆకృతిని తయారు చేసి అబ్బురపరిచింది. డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కీరా ప్రత్యేక శిక్షణతో ఈ సూక్ష్మ కళాకృతిని చేసినట్టు తెలిపింది. క్రయాన్ చాలా సున్నితంగా ఉండడం వలన చేసిన ప్రతిసారి విరిగిపోయేదని, 2 రోజులకు ప్రయత్నం చేసి తయారు చేశారని తెలిపింది. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గిరిజాదేవి విద్యార్థి పి స్వప్నని, డ్రాయింగ్ ఉపాధ్యాయుడు ఎన్ కీరాను ప్రత్యేకంగా అభినందించారు.
నా పేరు పి స్వప్న. నేను జెడ్పిహెచ్ఎస్ అలసందగుత్తి స్కూల్లో 8th class చదువుతున్నాను. 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నేను క్రేయాన్పై జాతీయ జెండా ఆకృతిని తయారు చేశాను. మా డ్రాయింగ్ సార్ ప్రత్యేక శిక్షణతో ఈ ఆకృతిని చేశాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.